ఈ స్టార్ సీరియల్స్ నటీమణులు రోజుకి ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నారో తెలుసా? ప్రస్తుతం టెలివిజన్ రంగంలో సినిమాలకు ఏమాత్రం తగ్గని సీరియల్స్ ఉన్నాయి. ఇందులో నటించే నటీమణులకు కూడా ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఈ సీరియల్స్ ద్వారా ఎంతో పాపులర్ అయిన నటీమణులు ఓవైపు సినిమాల్లో కూడా అవకాశాలు దక్కించుకుంటున్నారు. ముఖ్యంగా తెలుగులో కార్తీక దీపం, మొగలి రేకులు సీరియల్స్ ఎంత పాపులర్ అయ్యాయో మనందరికీ తెలుసు. ఇందులో నటించే నటీమణులు సినిమా తారలకు ఏమాత్రం తీసిపోని పారితోషికం తీసుకుంటున్నారట. మరి ప్రస్తుతం తెలుగులో వస్తున్న టాప్ 10 సీరియల్ నటీమణులు ఒకరోజు పారితోషికం ఎంత ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ప్రేమి విశ్వనాథ్ ఒక రోజుకి సుమారుగా 30,000 రూపాయలు పారితోషికం తీసుకుంటుండగా, ఈమె కార్తీక దీపం సీరియల్ ద్వారా వంటలక్కగా చాలా పాపులర్ అయిపోయింది. మొదటగా హీరోయిన్గా పరిచయమైన సుహాసిని తర్వాత సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఈమె 25,000 రూపాయల వరకు తీసుకుంటోంది. బుల్లితెర అనుష్కగా పేరు తెచ్చుకున్న పల్లవికి ఆడదే ఆధారం సీరియల్ బ్రేక్ ఇచ్చింది. పల్లవి రామిశెట్టి 15,000 రూపాయలు తీసుకుంటోంది. చంద్రముఖి సీరియల్ ద్వారా కెరీర్ స్టార్ట్ చేసిన మంజుల ప్రస్తుతం మంచి సీరియల్ నటిగా ఎదిగింది. మంజుల 8,000 రూపాయలు తీసుకుంటుంది. కొద్ది రోజులు అదిరింది షో యాంకర్గా చేసిన సమీరా సీరియల్స్లోకి ఎంట్రీ ఇచ్చింది. సమీరా షరీఫ్ 10,000 రూపాయల వరకు తీసుకుంటోంది. కథలో రాజకుమారి సీరియల్ ద్వారా చాలా పేరు తెచ్చుకున్న అషిక 12,000 రూపాయల వరకు తీసుకుంటోంది. కుంకుమ పువ్వు, ముద్దమందారం లాంటి సీరియల్స్లో అదరగొడుతున్న హరిత 12,000 రూపాయల వరకు తీసుకుంటోంది. ఓవైపు సినిమాలు, మరోవైపు సీరియల్స్ ద్వారా దూసుకుపోతున్న ప్రీతి నిగం 10,000 రూపాయలు తీసుకుంటుండగా, ప్రస్తుతం ఆమె కదా సీరియల్ ద్వారా మెస్మరైజ్ చేస్తున్న నవ్యస్వామి 20,000 రూపాయల వరకు తీసుకుంటోంది. అలాగే అగ్నిసాక్షి సీరియల్లో ప్రధాన పాత్ర పోషిస్తున్న ఐశ్వర్య 20,000 రూపాయలు తీసుకుంటోంది.